డిమాండ్స్ ఒక్కసారి విందాం.
తెలంగాణ రాష్ట్ర సమితి తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంట పడుతుంది. తెలంగాణ యువతకు న్యాయం జరిగేంత వరకు తప్పకుండా వారికి అండగా నిలబడతాం. రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. తెలంగాణ యువతకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
రైట్ రాకేష్, సో చాలా క్లియర్ గా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని చెబుతూనే తాము నిరుద్యోగుల పక్షాన ఉంటాము, ఈ పోరాటం కొనసాగుతుంది అని చెప్తూ ఉన్నారు కేటీఆర్. ఇన్ఫాక్ట్ అసలు తెలంగాణ అసెంబ్లీలో జరుగుతున్న వ్యాఖ్యలు కానీ, తమ పట్ల చూపిస్తున్న వివక్ష, జరుగుతున్న అవమానాల గురించి బీఆర్ఎస్ నేతలు కొన్ని రోజులుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళు ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ కి సిద్ధమవుతున్నారు? ఆందోళన కార్యక్రమాలకు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఎస్, రేపటి నుంచి నిరుద్యోగుల తరఫున పోరాడుతాం. నిరుద్యోగులు ఎక్కడెక్కడైతే ఉన్నారో, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఎక్కడైతే ప్రచారం చేశారో అక్కడికి రావాలని సవాల్ విసురుతున్నారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో కానీ, అశోక్ నగర్లో కానీ, ఎక్కడైతే కోచింగ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి రావాలని సవాల్ విసురుతున్నారు. మేము అక్కడికి వెళ్ళి నిరుద్యోగుల తరఫున పోరాడతాం, ముందుండి వాళ్ళ తరఫున ఫైట్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎమ్మెల్యేలందరూ అరెస్ట్ అయ్యారు. రేపటి నుంచి అసెంబ్లీ కూడా లేదు కాబట్టి ఇదే అంశాన్ని, ఇదే జాబ్ క్యాలెండర్ని ట్రిగ్గర్ పాయింట్గా తీసుకొని ఆందోళన దిశగా ముందుకెళ్లేటువంటి అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగులందరినీ కలుపుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. యాక్షన్ ప్లాన్ అయితే ఖచ్చితంగా ఉండబోతున్నట్లుగా ఇక్కడ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయి వెళ్తున్న సందర్భంలో కేటీఆర్ కూడా చెప్పారు. కాబట్టి రేపటి నుంచి ఇదే ఎజెండాతో నగరంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఉండేటువంటి ప్రాంతాలు, లేకపోతే నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లు ఉండేటువంటి ప్రాంతాలు, ఫర్ ఎగ్జాంపుల్ అశోక్ నగర్ కానీ, ఆర్టీసీ క్రాస్ రోడ్ కానీ, అమీర్పేట కానీ, ఆ ప్రాంతాల్లో ఏదైనా ప్రదర్శనలు చేయడం, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులను కలుపుకొని ఏదైనా పోరాటాలు చేయడం దిశగా బీఆర్ఎస్ ముందుకెళ్లేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్ రాకేష్, సో ప్రస్తుతం పూర్తిగా పోలీసుల వలయంలో ఉంది గన్ పార్క్. అక్కడికి ఎవరిని రానివ్వకుండా పూర్తిగా పోలీస్ భద్రతను ఏర్పాటు చేశారు. ఇవాళ సాయంత్రం నుంచి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు గన్ పార్క్ వద్ద, అమరవీరుల స్తూపం వద్ద నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ కూడా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో జరిగిన పరిణామాల గురించి ప్రస్తావిస్తూ దానం నాగేందర్ పార్టీ ఫిరాయించి ఇప్పుడు లేటెస్ట్ గా చేస్తున్న వ్యాఖ్యల్ని తాము పూర్తిగా ఖండిస్తున్నాము అంటూ కూడా ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం మళ్ళీ రీకోట్ చేయడానికి కూడా వీలు కాని రీతిలో దానం నాగేందర్ వ్యాఖ్యలు ఉన్నాయి అంటూ ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు జాబ్ క్యాలెండర్ విషయంలో ప్రభుత్వం నిరుద్యోగుల్ని మోసం చేసింది. జాబ్ క్యాలెండర్ ప్రకటించింది తప్పితే ఎన్ని ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేస్తారు దానిలాంటి వివరాలు ఏవి చెప్పకుండా నిరుద్యోగుల్ని మోసం చేసిందని డిమాండ్ చేస్తూ వాళ్ళు చేస్తున్న ఈ ఆందోళనని పోలీసులు భగ్నం చేశారు. బీఆర్ఎస్ నేతలందరినీ కూడా అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు.